టొమాటోస్ ఇవి ధర తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని వాటిని నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే చాలా కాలం నిలవ ఉంటాయి, అవసరానికి ఉపయోగపడతాయి. ముందుగా టొమాటోస్ని తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో కానీ లేకపోతే ఏదైనా పాత్రలో అయినా పర్వాలేదు పెట్టి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. కుక్కర్ అయితే ఫైవ్ మినిట్స్, మామూలు పాత్ర అయితే ఒక ఎయిట్ నైన్ మినిట్స్ ఉంచండి. ఉడికిన తర్వాత ఇవాళ ఈ విధంగా పగిలినట్టు అయిపోతాయి కదా, దాని మీద ఉన్న స్కిన్ తీసేయండి. తొక్క మొత్తం తీసేసి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ అదే పాత్రలో వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి కలుపుతూ ఉండండి. ఎంతవరకు కలపాలి అంటే అవి చిన్ని చిన్ని తురకలుగా తూలుతూ ఉంటాయి కదా, అంతవరకు కలపాలన్నమాట. అలా కలుపుతూ ఉండండి. దీనికి కనీసం ఒక టెన్ మినిట్స్ అన్నా పట్టొచ్చు. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా తురకలు తూలుతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత చల్లారనివ్వండి. చల్లార్చిన తర్వాత ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసేయండి. స్పూన్తో వేస్తే బాగా వస్తాయి. ఫోర్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇవి క్యూబ్స్లా మారిపోతాయి. ఈ క్యూబ్స్ అన్నిటిని కూడా ఒక పాత్రలోకి తీసుకొని వీటిని ఒక కవర్లో పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చండి. చూసారా ఎలా చక్కగా క్యూబ్స్లా ఉన్నాయో. వీటిని తీసేసుకోండి, చాలా ఈజీ అవుతుంది. ఇవి సిలికాన్ ట్రేస్ అయితే ఈజీ అవుతుంది తీయడం. ఈ విధంగా క్యూబ్స్ రెడీ అయిపోయినాయి కదా, వీటిని ఒక పాలిథిన్ కవర్లో పెట్టుకొని మనం రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవచ్చు. చాలా కాలం నిల్వ ఉంటాయి. వీటిని కూరల్లోకి, చట్నీలోకి, పప్పులోకి, ఒకటేం చెప్పండి, మల్టీ పర్పస్గా యూస్ చేస్తూ ఉంటాం టొమాటోస్ని. అన్ని రకాలుగా చాలా సింపుల్గా యూస్ చేసేసుకోవచ్చు. మరి ఈ టిప్ నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.